అందరికీ నమస్తే అండి. కూటమి ప్రభుత్వానికి ఇప్పుడు అతిపెద్ద తలనొప్పి వ్యవహారంగా ఉన్నది శాసనమండలి. అసెంబ్లీలో పూర్తిగా కూటమిదే డామినేషన్. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున గెలిచిన 11 మంది అసెంబ్లీకి రావట్లా. పోనీ జగన్మోహన్ రెడ్డి గారు తప్ప, ఆ పులివెందుల ఎమ్మెల్యేగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు తప్ప మిగిలిన 10 మంది అయినా అసెంబ్లీకి వస్తే బాగానే ఉండదు, కానీ వాళ్ళు కూడా రావట్లా. సో ఈ 164 మందే డామినేషన్. 164 మందిలో యావరేజ్గా రోజుకు 100 నుంచి 110 మంది వరకు వస్తున్నారు. వచ్చిన వాళ్ళలో రోజుకు ఒక 20-25 మంది మాట్లాడుతున్నారు. మాట్లాడిన వాళ్ళలో 90% మంది పొగడ్తలతో కాలం వెలదీస్తున్నారు. చంద్రబాబు గారినో పవన్ కళ్యాణ్ గారినో సమయానుగుణంగా పొగడడం అండ్ జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టడం. సో భజన అంటే ఆత్మస్థుతి పరనిందతో అసెంబ్లీ గడిచిపోతుంది, ఏదో అలా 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 గడిచిపోతుంది. తెలంగాణ అసెంబ్లీ అలా లేదు, మంచి సబ్జెక్ట్ చర్చ జరుగుతుంది. తెలంగాణ అసెంబ్లీకి ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీకి జరుగుతున్న చర్చ సారాంశం, ఈ ఓవరాల్ వ్యవహారం అంతా నేను ఒకసారి రేపు వీడియో చేస్తాను, స్టడీ చేస్తున్నాను. సో ఇప్పుడు శాసనసభ అలా ఉంటే శాసన మండలికి వచ్చేసరికి కాస్త చర్చ జరుగుతుంది, ఘాటుగా ధాటిగా వాగ్వాదం జరుగుతుంది, బాయ్కాట్లు జరుగుతున్నాయి, ఒకరి మీద ఒకరు విమర్శలు, పదునైన వ్యాఖ్యలు, వాగ్బానాలు, అన్ని వాగ్వాదాలు అన్నీ జరుగుతున్నాయి. ఈ క్రమంలోనే కూటమికి మండలిలో పట్టు చిక్కట్ల. ఎందుకంటే శాసన మండలిలో పూర్తిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీదే ఆధిపత్యం. మొత్తం 58 మంది ఉన్నారు శాసనసభ్యులు బలం, అంటే శాసన మండలి మొత్తం సభ్యుల సంఖ్య 58 మంది. అందులో ఎమ్మెల్యేల కోటాలో 20 మంది, స్థానిక సంస్థల కోటాలో 20 మంది, గవర్నర్ కోటాలో 8 మంది, అండ్ టీచర్స్ కోటాలో వాళ్ళ కోటాలో 5గురు, గ్రాడ్యుయేట్స్ కోటాలో 5గురు ఉంటారు. మొత్తం మీద 58 మంది. ఇందులో ప్రస్తుతానికైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీదే పూర్తి బలం. 35 మందికి పైగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళే ఉన్నారు శాసనమండలిలో. టీడీపీ అండ్ జనసేన కూటమి వాళ్ళు 11 మంది ఉన్నారు. కాకపోతే మంత్రులు శాసనసభలోనూ ఉంటారు, శాసనమండలిలోనూ ఉంటారు. కాబట్టి శాసనసభలో అంతా ఏకపక్షమే. శాసనమండలిలోనే వైసీపీ వాళ్ళు ఎక్కువగా ప్రశ్నలు అడుగుతున్నారు కాబట్టి, ప్రభుత్వాన్ని ఇరుకుని పెడుతున్నారు కాబట్టి మంత్రులు ఎక్కువగా శాసనమండలిలోనే టైం గడుపుతున్నారు. సో అందుకని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సభ్యులు మందబలం ఎక్కువగా ఉన్నప్పటికీ మంత్రులు సమాధానం కూడా ధాటిగా ఘాటుగా ఇస్తుండడంతో అది ఆ చర్చ అంత వేడివేడిగా జరుగుతుంది. అయితే ఏ చర్చకి కంక్లూజన్ రావట్లా, ఏ సబ్జెక్టు పూర్తి స్థాయిలో చర్చ జరగట్లా. ఈ కూటమి ప్రభుత్వం మంత్రులు ఎక్కువగా ఉండడంతో ప్లస్ వాళ్ళు కూడా వైసీపీ వాళ్ళు కూడా మధ్యలో చర్చ పూర్తిగా లేకుండా మధ్యలో బాయ్కాట్ చేయడం, వెళ్ళిపోవడంతో చర్చ అర్ధంతరంగా ముగిసిపోతుంది. సో ఇప్పుడు మండలిని పూర్తిగా కూటమి కంట్రోల్లోకి తీసుకోవాలి అనేది చంద్రబాబు గారు ఆలోచన. దానికి ఏకైక మార్గం శాసనమండలి చైర్మన్ గారు కనుక పార్టీ మారితే సొల్యూషన్ ఒకటే. కానీ ఆయన పార్టీ మారరు. ఆయన జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత నమ్మకస్తుడైన నాయకుడిగా ఉన్నాడు. సో ఆయన పార్టీ మారే అవకాశం లేదు. మరొక ఆప్షన్ ఏంటంటే వైసీపీలో ఉన్న ఎమ్మెల్సీలు ఉన్న పలంగా ఒక 12 మందో 13 మందో పార్టీ మారిపోవాలి, వచ్చేయాలి. అది కూడా ప్రస్తుతానికి జరగట్ల.
ఆల్రెడీ నెమ్మది నెమ్మదిగా నెలకు ఒక ముగ్గురు నలుగురు చొప్పున పార్టీని మారేలా ప్లాన్ చేసినప్పటికీ ఒక నలుగురు 3 నెలల కిందటే వైసీపీకి రిజైన్ చేశారు. అండ్ శాసనమండలి పదవికి కూడా రిజైన్ చేశారు. పోతుల సునీత గారు, పద్మశ్రీ గారు, జయమంగళ వెంకటరమణ గారు, వీళ్ళందరూ కూడా కదా. వాళ్ళ రెసిగ్నేషన్స్ ఏమీ కూడా శాసనమండలి చైర్మన్ ఆమోదించడం లేదు. ఎందుకంటే అవి ఆమోదిస్తే అవన్నీ కూడా కూటమి ఖాతాలోకే వెళ్తాయి. ఆ 4 ఆమోదించారనుకోండి, ఆ 4 కూటమి ఖాతాలోకి వెళ్తాయి. అప్పుడు వైసీపీ బలం ఒక 4 తగ్గిపోయి కూటమి బలం ఒక 4 పెరుగుద్ది. అది చూసి చూసి బలం తగ్గించుకోవడం వీళ్ళకి ఇష్టం లేదు కాబట్టి శాసనమండలి చైర్మన్ దాన్ని ఆమోదించట్లా. ఒకవేళ ఆ 4 ఆమోదిస్తే మరో నలుగురు సిద్ధంగా ఉన్నారు రాజీనామా చేయడానికి. సో ఇదంతా కూడా దానివలన క్రమక్రమంగా శాసనమండలిలో వైసీపీ బలం తగ్గిపోయి కూటమి చేతుల్లోకి వెళ్ళిపోద్ది అని వైసీపీ వ్యూహాత్మకంగా వ్యవహరిస్తూ ఆ వ్యూహాలను శాసనమండలి చైర్మన్ గారు అమలు చేస్తున్నారు. అయితే ఇక్కడ ఉన్న ఏకైక ఆప్షన్, కూటమికి ఉన్న ఏకైక ఆప్షన్ ఏంటంటే శాసనమండలి చైర్మన్ గారి మీద అవిశ్వాస తీర్మానం పెట్టడం. అది పెట్టాలన్నా సగం మంది సభ్యులు బలం కావాలి. అంటే 58 మంది ప్రస్తుతం మొత్తం సభ్యులు ఉంటే అందులో 29 + 1 30 మంది సభ్యులు సంతకాలు చేయాలి. ఈ కూటమికి అంత బలం లేదు, 11 మంది మాత్రమే ఉన్నారు. పోనీ రిజైన్ చేసిన వాళ్ళు ఒక నలుగురు కలిపినా 15 మంది ఉన్నారు. మరి మిగిలిన 15 మంది ఎక్కడ ఉంటారు? సో ఈ అవిశ్వాస తీర్మానానికి కూడా అంత సానుకూలత కనిపించట్లా, సంఖ్యాబలం కనిపించడంలా. అందుకని ఇంకో 3-4 నెలలు చూసి మ్యాక్సిమం వచ్చే వాళ్ళందరినీ లాక్కొని ఒకేసారి ఒక 10 మంది చేత రిజైన్ చేపించి ఆ 10 మంది రాజీనామాలు ఆమోదింపజేసుకొని అప్పుడు ఆ 10 మందిని కూటమిలో చేర్చుకొని వీళ్ళ ఒకేసారి కొత్త వాళ్ళకి అవకాశం ఇస్తే అప్పుడు వైసీపీ బలం కూటమి బలం ఈక్వల్ అవుద్ది. సో నెమ్మదిగా నేను అనుకోవడం ఏంటంటే ఇది 2025 మార్చి కదా, సో ఒక 4-5 నెలల్లో అంటే వర్షాకాల సమావేశాలు జరుగుతాయి జూలై ఆగస్ట్ ఆ టైంలో, అప్పటికి కొంతవరకు వీళ్ళ కంట్రోల్లోకి రావచ్చు. ఆ తర్వాత శీతాకాల సమావేశాలు జరిగేసరికి పూర్తి స్థాయిలో వీళ్ళ కంట్రోల్లోకి తెచ్చేసుకుంటారు. లేదు రాలేదనుకోండి, పార్టీ సభ్యులు మార్పు జరగకపోయినా, పార్టీల మార్పు జరగకపోయినా, రాజీనామాల ఆమోదం లేకపోయినా, శాసనమండలి చైర్మన్ మీద అవిశ్వాస తీర్మానం పెట్టి వీగిపోయినా 2027 వరకు శాసనమండలిలో వైసీపీదే డామినేషన్, దాన్ని ఎవరూ కాదన్నారు. వైసీపీలో 2027 నాటికి ఒక 25 మంది సభ్యులు పదవీ విరమణ చేస్తారు. I mean వాళ్ళ పదవీ కాలం అయిపోద్ది. అప్పుడు ఆ 25 కూడా కూటమికి దక్కుతాయి. అప్పుడు వరకు వీళ్ళు వెయిట్ చేయాల్సిందే. అప్పుడు వరకు వెయిట్ చేయలేరు కాబట్టే వైసీపీ వాళ్ళని ఇటు చేర్చుకొని రాజీనామాలు చేయించడం, శాసనమండలి చైర్మన్ని పార్టీలో చేర్చుకునే ప్రయత్నం చేయడం, లేదా ఆయన మీద అవిశ్వాస తీర్మానం పెట్టడం లాంటి రకరకాల ఎత్తుగడలు వేస్తున్నారనమాట. సో దీనిలో ఏది సక్సెస్ అవుద్దో ఏది ఫెయిల్ అవుద్దో తెలియదు. Thank you. గతంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు కూడా అంతే, శాసనమండలిలో దాదాపుగా 3 ఏళ్ల పాటు టీడీపీదే బలం ఉండేది. శాసనమండలి చైర్మన్గా షరీఫ్ గారు ఉండేవాళ్ళు. ఆ తర్వాత వైసీపీ చేతుల్లోకి వెళ్ళిందనమాట. Thank you.